గొప్ప మొన్న నెలలోనండి ఎంత గొప్ప కార్యమో చేశాడండి మా ఇంట్లో మా పట్ల దేవుడు. పరిమళ గారు వాక్యం ఇచ్చారు నాకు. అంటే వచ్చాను, వస్తే ఎందుకో వచ్చాను నాకు తెలియదు. నాకు నేనే కూర్చొని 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 ఒళ్ళేసి వచ్చేసాను. గొప్ప కోళ్ళకి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతే వాక్ వచ్చిందండి. నీ పట్ల రెండు కార్యాలు చేస్తున్నాడు దేవుడు, చాలా సంతోషిస్తావమ్మ నువ్వు అని వాక్ వచ్చిందండి. నా పట్ల ఏం కార్యం చేస్తాడో దేవుడు, ఏం కార్యం చేస్తాడు, ఇంకింతే మా బతుకులే అనుకుంటా కాసేపు కూర్చొని వెళ్ళిపోయానండి. వెళ్ళిపోతే ఆ వారంలోనే మా చిన్న అబ్బాయికి చెయ్యి ఇరిగిపోయిందండి. ఆ పిల్లోడు వచ్చాడు ఇంటికి. ఈమె ఆటోతో వెళ్తున్నాడంట. అతత్మాట రాడా అబ్బాయి. అయితే దేవుడు తీసుకొచ్చాడు. మా మనవరాలు పుష్మాత అయిందండి. రెండు. మా పెద్ద అబ్బాయి, మూడో అబ్బాయి అండి, తెలివి తక్కువ అండి ఆ పిల్లోడు. ఎవరు చెప్తే వాళ్ళ మాటే వింటాడు. అయితే ఆ పిల్లోడికి గబగబా కొంచెం గొడవ అయిందండి. గొడవలో తీసుకుపోయారు పిల్లోడిని సందరెడ్డి. ఆడవాళ్ళు మేము ఏం చెయ్యం, ఎవరు లేరు. ముగ్గురు అల్లుళ్ళు ఉన్నారు. ముగ్గురు అల్లుళ్ళకి ఎవరు చెప్పినా తలెత్తలేదు. రామన్నారు. సర్లే అని మేము కలదిరుగుతున్నాం. సందరెడ్డింది తీసుకెళ్ళిపోదులోకి పాపకు ఫోన్ చేశాను, అమ్మ ఇలాంటి సంగతిరా అని మా కోళ్ళకు ఫోన్ చేసి ఇమ్మంటే ఫోన్ చేసి ఇస్తే మాట్లాడు. నీ బిడ్డనే ఎవరో ముట్టిన వాళ్ళు ఎవరో, నా బిడ్డ ఉంటే చెయ్యేసిన వాళ్ళు ఎవరో, నీ బిడ్డ క్షేమంగా వస్తాడు, నువ్వు మౌనంగా ప్రార్థన చేయి నా కుమార్తెని మాట్లాడారు. ఇంకా అదే ధైర్యం అండి నాకు. అదే మా కోళ్ళలోనే మా చిన్న రెండు అల్లుడిని అన్నయ్య గారి దగ్గరికి పంపారు. అక్కడ కూడా అదే వాక్ వచ్చిందంట, ఎవరు నీ భర్తను ముట్టుకోరు, మీరు ప్రార్థన చేయండి అన్నారంట. సరే మా పిల్లోడు మళ్ళీ నీ ఫోన్ చేసి మా అల్లుడితోటి ఇలాగా మా అమ్మనే మీరు రండి, ఇంకెవరొద్దు, మీరిద్దరే రండి అన్నారంట అని చెప్పాడండి పిల్లోడు. చెప్తే ఆటో పేసి అంటే పిల్లోడు చెప్పింది ఎలిస్లాంలో విన్నారు మీరు అందరూ కూడానే. అయితే నాకు వచ్చిన వాక్యం అండి ఆ వారంలో, ఆ నెలలో, మొన్న నెలలోనండి 3 వాక్యాలు, రెండే వచ్చినాయి, 3 కార్యాలు చేశాడండి. శత్రువుల మధ్యన మా కుటుంబాన్ని తలంటాడండి. మా కోళ్ళలో నేను, మా పెద్ద పిల్ల, మా ముగ్గురు ఆడపిల్లలు, మా రెండో అబ్బాయి అనకాపల్లి నుంచి వచ్చాడండి. ఆ అబ్బాయిని దేవుడు తీసుకొచ్చాడండి నిజంగా సమయానికి. తీసుకొస్తే ఎందుకో వెళ్ళాలనిపించిందంటే వచ్చాడు ఆ పిల్లడు. నేను వస్తానమ్మన్నాడు నన్ను. కారు కట్టించుకుని వెళ్ళిపోయామంటే తెల్లారకుండానే. వెళ్ళిపోదులోకి ఎవరు ఏమి చేయలేదండి. దేవుడిచ్చిన మాట అండి. సింహపోలులో దానియేలుని ఎలా కాసాడు అలా కాసాడండి మా బిడ్డని. అయితే ఆ నైట్ మళ్ళీ తీసుకెళ్ళినాడు. మేము మా ఇంటికి తీసుకుపోతాం, 10,000 కడతాము, మా ఇంటికి తీసుకెళ్తామన్నారంట. మేము అలాగ ఒప్పం, మాకు అలా కుదరదని చెప్పారంట. పోలీసులతో గుంటూరులో మేము మాట్లాడితే సరిపోమండి అసలు. అయితే దేవుడు అక్కడ దేవుడు చేశాడండి ఆ కార్యం. నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఇప్పటికే నేను నమ్మలేకపోతున్నానండి. నేను నమ్మలేకపోతున్నాను అసలు అన్నట్టు. మళ్ళీ మమ్మల్ని సన్మానించండి వాళ్ళు, ఇంటికి తీసుకెళ్ళి సన్మానించి పంపించారండి. దేవుడు చేసిన కార్యం అసలు.